ఢిల్లీలో చేపట్టిన పాడి పరిశ్రమ మంచి లాభాలు అందిస్తోంది. పశువుల పోషణ అంటే ఖర్చు తడిసి మోపెడవుతుంది. వనరుల లభ్యత కూడా చాలా తక్కువ. అయితే యాజమాన్యం పోషణలో తగిన మార్పులు చేసుకుని పరిమిత సంఖ్యలో పాడి గేదెల్ని మాత్రమే పెంచుతూ అధిక పాల దిగుబడితో మంచి లాభాలు సొంతం చేసుకుంటున్నారు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఓ రైతు. మరి ఆయన డైరీ ఫామ్ సక్సెస్ విధానం ఏంటో ఇప్పుడు చూద్దాం.
పాడి పరిశ్రమ నిర్వహణ అంటే రైతుకు కత్తిమీద సామే. ఎందుకంటే పది పాడి గేదెలకు లేదా ఆవులకు ఒక ఎకరం భూమి చొప్పున పశుగ్రాసం సాగు చేయాలి. మరి అంత భూమి కావాలంటే ఖర్చు తడిసి మోపెడవుతుంది. కానీ ఈ డైరీ చూడండి, కేవలం పదిహేను సెంట్లలో ఇరవై ఒక్క గేదెలు ఒక ఆవుతో సునాయాసంగా నిర్వహిస్తున్నారు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం చెరుకువాడ గ్రామానికి చెందిన రైతు అంబటి వీరారెడ్డి. ప్రారంభించింది నాలుగు గేదెలతో అయినా ప్రస్తుతం దూడలతో కలుపుకుని మొత్తం ముప్పై తొమ్మిది వరకు ఉన్నాయి. రైతు వీరారెడ్డి తనకున్న రెండున్నర ఎకరాల వ్యవసాయ భూమిలో గతంలో కూరగాయ పంటలు పండించేవారు. అయితే ఆరు సంవత్సరాల క్రితం డైరీ ప్రారంభించిన ఆయన వ్యవసాయానికి స్వస్తి పలికారు. భూమిని కౌలుకు ఇచ్చి కేవలం డైరీ నిర్వహణ మాత్రమే చూసుకుంటున్నారు. దోమల నుండి గేదెలను కాపాడేందుకు షెడ్ చుట్టూ దోమతెరను అమర్చారు. వీటికి ఎండుగడ్డితో పాటు స్థానికంగా దొరికే మొక్కజొన్న, శనగ చెక్క, పత్తి చెక్కతో దాణా తయారు చేసి అందిస్తున్నారు.
గేదెల డైరీ పెట్టి ఆరున్నర సంవత్సరాలు అవుతుంది సార్. మేము సొంతంగానే చేసుకుంటాం. మనుషుల ఇబ్బంది అయితే పెద్దదండి దీనికి. మనుషులు అయితే ఉండరు. చేసిన పది రోజులు పదిహేను రోజులు చేస్తారు, బీహార్ వాళ్ళు నెల చేస్తారు, వెళ్ళిపోతారండి. సుమారు ఇరవై ఒక్క గేదె ఉంది సార్. ఒక ఆవు ఇరవై గేదెలు ఉన్నాయి. ఎనభై లీటర్లు తీస్తానండి. ఉదయం యాభై, సాయంకాలం ముప్పై తీస్తానండి నేను. అంటే సూడి ఉన్నాయి ఎక్కువ నా దాంట్లో. ఇప్పుడు నేను ప్రతి ఇంటికి డోర్ డెలివరీ ఇస్తానండి. కృష్ణా జిల్లా నుంచి ఒట్టిగడ్డి తెచ్చుకుంటానండి. ఎండుగడ్డి ఐదు లక్షలు ఐదు లక్షల యాభై వేలు అవుతుందండి సుమారు సంవత్సరానికి ఒకసారి గడ్డి తెచ్చుకుంటా. పచ్చగడ్డి అయితే వేయలేనండి నేను, మనుషులు లేక ఒట్టిగడ్డి దానానండి సార్. పొదుగు ఆపులు ఎక్కువ వస్తాయండి వీటికి. వాటికి వెంటనే మనం కానుకుని చూసుకోవాలండి. వెంటనే ఏ రోజుని అబ్జర్వ్ అబ్జర్వ్ చేసుకోవాలండి. వీటిని అబ్జర్వ్ చేసుకోకుండా వదిలేస్తే కనుక పోతాయండి. పాలు తగ్గుతాయండి, రొమ్ములు పోతాయండి. చాలా ఇబ్బంది ఉండి బాగా లాస్ వస్తూ ఉండి. అలాంటివి చూసుకుంటూ ఉండాలండి డైలీ. డెక్కల వ్యాధి అలాంటివి ఏమి రాలేదండి. అవి ఎప్పటికప్పుడు సీజనల్గా ఇంజక్షన్లు చేస్తారండి గవర్నమెంట్ వాళ్ళు వచ్చి. వాళ్ళు చేసినా చేయకపోయినా మళ్ళీ మనం కూడా చేయించుకుంటామండి. దానా మొక్కజొన్న, చిగురు నూక, ఏడుశనగ చెక్క, పత్తి గింజ అన్నీ ఆల్మిక్చర్ కింద ఆడించుకుంటానండి నేను. ఆడించుకుని పెట్టుకుంటాను సార్. నేను రెండు పూటలు పెడతానండి. పొద్దున్న మూడు కేజీలు, సాయంకాలం రెండు కేజీలు పెడతానండి. ఒక్కొక్క గేదెకి వచ్చి ఐదు కేజీలు పెడతానండి. గేదెకి వచ్చి దానా నిమిత్తం నూట యాభై రూపాయలు అవుద్దండి. పాలు లీటర్కి ఎనభై రూపాయలకి ఇస్తానండి నేను డోర్ డెలివరీ. ఐదు లీటర్లు ఇస్తుందండి, నాలుగు ఇస్తుంది, ఆరు ఇస్తాయండి పూటకొచ్చి. మేము సొంతంగా చేసుకుంటేనే సరిపోతుందండి, లేకపోతే సాలతలే సార్.
సొంతంగా చేసుకుంటాం వల్ల మాకు మా కూలి పనుల ఖర్చుల కింద మిగులుతున్నాయండి అంతే. గేదె పేడ చేపల చెరువుల వాళ్ళకి ఇస్తామండి. మామూలుగా డాక్టర్ గారు కూడా ఆకివీడు నుంచి వస్తారండి. మాకు ఏదైనా తెలియని ఉంటే అడిగితే ఆయన చెబుతారు, వస్తారు, చేస్తారండి. మామూలుగా షెడ్డుకి దోమతెరగా మొత్తం అసలు ఈగ కానీ దోమ కానీ రాదండి. తుండేగ కుడితే మట్టుకు పెద్ద ప్రాబ్లం జరుగుద్దండి గేదెలకి. మామూలుగా కంఠం వాపు, అంటువ్యాధి జ్వరాలు ఎక్కువ వచ్చేస్తాయండి. అందుకనే తుండేగని మట్టుకు రానివ్వండి. తుండేగ కోసమని దోమతెర వేసామండి.
డైరీ నిర్వహణ అంటే కష్టంతో కూడుకున్నదే. కానీ ముందు చూపుతో, ఒక లెక్కతో పక్కాగా పశుపోషణ నిర్వహిస్తే కష్టానికి తగిన ప్రతిఫలం పొందవచ్చు. శాస్త్రీయ అవగాహనతో పాటు సంపూర్ణ నిమగ్నతతో కూడిన ఆచరణ తోడైతేనే విజయం తమ వెంటే ఉంటుందని నిరూపిస్తున్నారు రైతు వీరారెడ్డి. తనకున్న ఇరవై ఒక్క గేదెల నుండి రోజుకు ఎనభై నుండి తొంభై లీటర్ల పాల దిగుబడి తీస్తున్నారు. వచ్చిన పాలను ఇంటింటికి తిరిగి ఒక్కో లీటర్కు ఎనభై రూపాయల చొప్పున అమ్మకం చేపడుతున్నారు. ఇలా నెలకు లక్షా తొంభై రెండు వేల ఆదాయం పొందుతూ పలువురు రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.